మండల కేంద్రమైన ఉదయగిరిలో కావల్ రోడ్డు ఎస్టీ కాలనీలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఎస్టీ కాలనీ వాసులు నీళ్లు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నామని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్ళినా మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడని, వర్షాకాలంలో మాత్రం వారానికి మూడు రోజులు రెండు రోజులు నీళ్లు వస్తాయని, ఎండాకాలం వస్తే మా బ్రతుకులు చాలా దయనీయంగా ఉన్నాయని ఎన్నోసార్లు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా అధికారులు స్పందించలేదని, నీళ్లు లేక తాము చాలా ఇబ్బందులు పడుతున్నామని వారు గోడు వినిపించుకున్నారు. మండల కేంద్రమైన ఉదయగిరిలో కావల్ రోడ్డు ఎస్టీ కాలనీలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఎస్టీ కాలనీ వాసులు నీళ్లు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నామని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్ళినా మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడని, వర్షాకాలంలో మాత్రం వారానికి మూడు రోజులు రెండు రోజులు నీళ్లు వస్తాయని, ఎండాకాలం వస్తే మా బ్రతుకులు చాలా దయనీయంగా ఉన్నాయని ఎన్నోసార్లు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా అధికారులు స్పందించలేదని, నీళ్లు లేక తాము చాలా ఇబ్బందులు పడుతున్నామని వారు గోడు వినిపించుకున్నారు.
ఖాళీ కూడా ఉండేది కాదు ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి.
అది మాట చెప్పండి మీరు.
మాకు నీళ్లు బాగా ఇబ్బందిగా ఉంది. అసలుకి ఎవరు కానీ పట్టించుకోవడం, అధికారులకు అడిగిపోతే పంచాయతీ ఆఫీసులకు పోయినా ఎవరు పట్టించుకోవడం లేదు.
గట్టిగా చెప్పు.
వానల కాలం అయితే మూడు రోజులకు ఒకసారి వస్తాయి. ఈ ఎండల కాలం అయితే అసలు రావు నీళ్లు. అసలు అడిగి పోయినా పట్టించుకోవడం లేదు. పంచాయతీ ఆఫీసులకు పోయినా ఏ నాయకుడికి అడిగి పోయినా పట్టించుకోవడం లేదు మమ్మల్ని. ఈ ఎండలకాలం వస్తే ఈ రామన్న లక్ష్మన్న మాకు దోలేదు అసలు నీళ్లు. పంచాయతీ ఆఫీసుకు పోయాము, ఎండి ఆఫీసుకు పోయాము,
పంచాయతీ కూడా పోయినాం, ఎండి ఆఫీసుకు పోయినాము.
హ్మ్.
అన్ని దిక్కులు తిరిగినాము, కానీ ఎవరు పట్టించుకోవడంలా.
నిన్న వచ్చిండ్రు అధికారులు, చూసిండ్రు, వెళ్ళిపోయినరు.
నిన్న వచ్చిర్రు, చూసిర్రు, ఈదులు చూసిర్రు,
అంతే,
హ్మ్.
బాగా చేపిస్తాం అమ్మని పోయి ఆమె వెళ్ళిపోయారు.
అంతే, అడ్రస్ లేరు.
హ్మ్.
అంతే, నీళ్ళు రాలే. చాలా సంవత్సరాల నుంచి ఉంది ఈ రకంగా, ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఎట్నే ఉంది.
నీళ్ళు.
ఎండాకాలం అయితే నీళ్ళే రావు.
మాది ఎప్పుడు కూడా మాకు నీళ్ళు ఉండడం లేదు. ఎండాకాలం వచ్చాక నీళ్ళు ఎవరు ఏ అధికారులు వచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఎప్పుడు కూడా పంచాయతీ ఆఫీసులో ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు రావడం లేదు, చూడడం లేదు. ఎప్పుడైనా ఒక రోజు రెండు రోజులు రావడమే కానీ ఎప్పుడు నీళ్ళు రావడమే లేదు మా ఉదయగిరి కాలనీకి. ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరిగినా ఎవరు పట్టించుకోవడమే లేదు. నాలుగేళ్ళు నీళ్ళే రావడం లేదు మా కాలనీకి. ఎప్పుడు నీళ్ళు ఇబ్బంది ఎండాకాలం వచ్చినప్పుడల్లా. వర్షాకాలం రెండు రోజులు రావడం, మరి మిగతా టైంలో ఎప్పుడు నీళ్ళే రావడం లేదు మాకు. ఎప్పుడన్నా రామన్న లక్ష్మణ వాళ్ళు చెప్తే నీళ్ళు వాళ్ళే తోలేదు మాకు ఎప్పుడైనా ఈ కాలనీకి.
సార్ మాకు నీళ్లు లేకుండా మేము అల్లాడుతున్నాం సార్.
ఎవరుకోండి.
ఇప్పుడు అసలు నీళ్లు లేక బోరింగ్ కూడా లేక అల్లాడి సార్.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళారా? మాట్లాడ
ఎంఆర్ ఆఫీసుకు పోయినా కూడా సమాధానం లేదు సార్.
అధికారులు స్పందించారా లేదా?
సార్ నిన్నేమో వచ్చారు, రా ఎన్ని చెప్పాము, చూసారు, వెళ్ళిపోయారు, ఇంక రాలేదు.
ఆ, ఆ, ఆ,
నిన్న వరకే వచ్చారు, మూడు తిరిగారు, మూడు సార్లు తిరిగాము.
ఉమ్, ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి నీళ్ళ సమస్య?
ఇదే ఐదేళ్ళ నుంచి అట్టే ఉంది మాకు.
ఆ,
ఇప్పుడన్నా ట్యాంక్ అది అది కూడా పగి అన్న పగిలిపోయినా ఎక్కువ. ఇప్పుడు రామన్న మాకు తెచ్చిపోస్తున్నాడు.
ఉమ్.
అవన్నీ లేకపోతే మేము నీళ్ళకి భలే ఇబ్బంది పడిపోయినాము. అడవు సార్ తిట్టే ఉంది కానీ మా కుళాయిలకి ఎప్పుడన్నా అట్లా వస్తాయి, ఆగిపోతాయి సార్. పాతానే ఉన్నాం, చేస్తానే ఉన్నాం సార్, పట్టించుకోకుండా ఎవరు లేరు.
సార్ మాకు అసలు పట్టుకుని ఎవరు లేరు సార్, అసలు మాకు నీళ్ళు పట్టుకునేది. ఎస్టీ కాలనీ అండి మేము. మాకు గత ఐదు సంవత్సరాల నుంచి నీళ్ళు లేకుండా ఉంటే ఎన్నిసార్లు తిరిగినా గ్రామ పంచాయతీకి కాళ్ళు మెట్లు అరిగిపోయేలాగా తిరుగుతూ ఉంటే నీళ్ళు లేకుండా పోయినాయి మాకు. మాకు పట్టించుకునేదానికి ఏదో వానాకాలం వచ్చే నాలుగు రెండు రోజులు మూడు రోజులు వచ్చే నీళ్ళు, ఎండాకాలం వస్తే సుక్క లేకుండా పోతాయి. ఆ రామయ్య ఉండబట్టి, రామయ్య లక్ష్మి ఉండబట్టి ఈ కాలనీ ఉంటుంది. కానీ ఆ రామయ్య లక్ష్మి లక్ష్మి లేకుంటే మాకు నీళ్ళే లేవండి. ఆయన బతిలాడు ఏ అర్ధరాత్రి అయినా కూడా రామన్న అంటే ఒక ట్యాంకర్ తెచ్చి నీళ్ళు పోసేటోళ్ళు. మాకు అధికారులు ఎంతమంది అధికారులు వస్తున్నాయి కానీ ఓట్ల కోసం వస్తున్నాయి కానీ కనీసం నీళ్ళ సంగతి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇది ఇది కుళాయిలు లేవు. కనీసం రెండు రోజులకి ఆ ట్యాంకీ మీద పైన ఉంది ట్యాంకీ, ఆ ట్యాంకీ ఒక్క వారానికి పెడితే రెండు రోజులు ఒక్క రోజు రెండు రోజులు నీళ్ళు నింపుతారు. దాని నీళ్ళు అనేది రెండు రోజులకు ఒకసారి నీళ్ళు కూడా రావు. ఎండాకాలం అయితే సుక్క పట్టుకుండు, తాగడానికి మంచి నీళ్ళు లేవు సార్. పట్టుకున్న వాళ్ళు ఎన్ని అధికారాలు వచ్చినా కూడా ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మా దేవుడి చెట్టు మోకాళ్ళు అరిగిపోయేటట్టు పంచాయతీ ఆఫీస్ తిరగడం ఇంటికి రావడం, పంచాయతీ ఆఫీస్ తిరగడం ఇంటికి రావడం, ఐదు సంవత్సరాలు తిరిగి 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 అలసిపోవడమే కానీ ఏ అధికారులు మమ్మల్ని పట్టించుకునే వేళ లేదు. రామన్న ఏదో ఉన్నబట్టి మేము ఆ కాలనీ అనేది మా బతుకుతుంది. ఏదైనా మీ దయ అండి, మీ ఈసారి వచ్చిన వాళ్ళైనా మాకు చూడండి అండి. మీకు దండాలు దండాలండి.